Hi all, welcome back to my YouTube channel Mee Subramanyam. ఈరోజు అయితే బాగా చల్లగా ఉంది. మన దగ్గర అయితే ఫెంగాల్ తుఫాన్ అయితే నడుస్తుంది. సో ఈ చల్ల చల్లటిగా బాగా తినాలనిపిస్తుంది, మంచి fried rice, బజ్జీలు అలాంటివి తినిపిస్తుంది. సో ఈరోజు అయితే మేమైతే ఇంట్లో veg fried rice అయితే ఎలా చేయాలో మేమైతే చూపిస్తాను. So let start the video. అయితే మన దగ్గర మనమైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాం మన ఫ్రైడ్ రైస్లోకి. సో మన దగ్గర ఉన్న అవైలబిలిటీ అయితే క్యారెట్, క్యాప్సికము, ఆనియన్స్ అయితే ఉన్నాయి. సో వీటిని అయితే ఫస్ట్ క్యారెట్ని అయితే తొక్కు తీసేసుకొని కట్ చేసేసుకున్నాం, ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుని, క్యాప్సికమ్ కూడా కట్ చేసేసుకున్నాక మనమైతే ఫ్రై అన్నం అన్నం కూడా రైస్ కూడా మనమైతే ఆల్రెడీ రైస్ అయితే ఉడకబెట్టేసుకుని ఉన్నాము, రైస్ రెడీ చేసుకుని ఉన్నాము. రైస్ అనేది పొలుకులు పొలుకులుగా రెడీ చేసుకొని పెట్టుకోండి, fried rice బాగుంటుంది. సో మనం అయితే ఫస్ట్ పీల్ అయితే చేసేసుకున్నాం క్యారెట్ని. సో క్యారెట్ అయితే పీల్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా తొక్కు తీసేసుకున్నాము. మనమైతే ఇప్పుడైతే క్యాప్సికము, క్యారెట్ అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాము. ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోండి. సో మనకైతే ఈరోజు అయితే మనము veg fried rice చేస్తున్నాము, ఎగ్ కూడా ఉండదు, veg fried rice. సో దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఇది green chilli sauce, soya sauce, vinegar, జీలకర్ర ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా అండ్ పసుపు, కారం అండ్ సాల్ట్ అనమాట. సో ఇవైతే రిక్వైర్మెంట్స్. అయితే వెజిటబుల్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనము బాండి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం fried rice కానీ నూడిల్స్ కానీ ఇలాంటివి ఏం చేసినా మనం స్టవ్ అనేది మన మంట అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. సో హై ఫ్లేమ్లో ఉన్నాక ఒక four teaspoons of oil oil అయితే పోసేసుకుందాం. ఆయిల్ పోసేసుకున్నాక ఆయిల్ అయితే హీట్ ఎక్కాక మనం అయితే మన వెజిటేబుల్స్ అయితే వేసేసుకున్నాం, క్యారెట్, క్యాప్సికమ్ అండ్ ఆనియన్. మనమైతే బయట రోడ్ సైడ్ ఆ స్టైల్లో చేస్తాం, అంటే ఆ స్టైల్లో మనకి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట తింటే, ఆ విధంగా అయితే ఉంటుంది మనం చేసే fried rice. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది బాగా. వేసేసి గంటే ఓకే కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాక ఇది కొంచెం ఫ్లేమ్ అయితే హైలో ఉండాలి, అప్పుడే మనకి చైనీస్ స్టైల్లో fried rice అయితే వస్తుంది. chinese fried rice అనమాట మనం చేసేది ఇప్పుడు. సో బాగా వేగాయి కదా, వేగాక రైస్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేగాక రైస్ అయితే వేసుకుందాం. రైస్ ఒక మనిషికి కాబట్టి రైస్ అనేది పొలుకులు పొలుకులుగా వండుకోవాలి, ఇలా ఉండాలి రైస్. అంటే మనం రైస్ పొలుకులు పొలుకులుగా ఉంచేసుకున్నాక దాన్ని అయితే ఆరబెట్టుకోవాలి. కొంచెం రైస్ ఆరబెట్టుకుంటే కొంచెం పొలుకులు పొలుకులుగా ఉంటుంది. ఇప్పుడైతే మనం రైస్ని వేసేసుకున్నాము, ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ ఆరిపోతుంది. కలిపేసుకున్నాం కదా, రైస్ వేసుకున్నాక ఒక వన్ మినిట్ అలా కలిపేసుకున్నాక సిమ్లో అయితే పెట్టేసుకొని పౌడర్ మనం అయితే వేసేసుకున్నాం. సాల్ట్, కారము, మసాలా. కారం అయితే మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో అంత కారం అయితే వేసేసుకో. కారం అయితే కొంచెం కొంచెంగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే మనకి చికెన్ మసాలా, జీలకర్ర పొడి మసాలాలో కారం అయితే ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ పసుపు కొంచెం వేసుకోండి. పసుపు అయితే కొంచెం పసుపు, సాల్ట్ అయితే సరిపడంత వేసుకోండి, చూసుకొని జాగ్రత్తగా. కొంచెం ఫస్ట్ అయితే తక్కువ వేసుకోండి, కావాలంటే లాస్ట్ మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. జీలకర్ర చికెన్ వేసి వేసినట్టుగా కొంచెం వేయండి, కొంచెం పావు. జీలకర్ర ధనియాల పొడి కూడా అంతే, ఇంతే కొంచెం ఎక్కువ వేసుకోమాకండి. వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి. హైలో పెట్టుకోండి, ఇప్పుడు సిమ్లో పెట్టాను. మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే vinegar, soya sauce. Soya sauce దీంట్లో ఎంత పావు కొంచెమే, ఎక్కువ కూడా వేసుకోమాకండి, మళ్ళీ టేస్ట్ బాగోదు. వేసామో వేసినట్టు అంటే వేయాలి కొంచెమే. వెనిగర్ కొంచెమే, గ్రీన్ చిల్లీ. సో ఈ మూడు అయితే వేసేసుకున్నాక కలిపేసుకుందాం. హైలో పెట్టేసుకొని అంతే, సింపుల్ అయిపోయింది. బాగా హై ఫ్లేమ్లో అన్నీ వేసేసుకొని కలుపుకుంటా ఉన్నాం. fried rice అయితే రెడీ అయిపోతుంది. ఇంకెంత ఒక టూ త్రీ మినిట్స్. ఎంత హై ఫ్లేమ్లో ఉంటే అంత మంచిది అనమాట ఫ్రైడ్ రైస్కి. సిమ్లో ఎప్పుడు మనం హై fried rice అనేది చేసుకోకూడదు.
సో మన సాటిస్ఫాక్షన్ కోసం బయట రోడ్ల మీద అన్నట్టు మనం కూడా అలా కొంచెం సేపు సౌండ్ చేస్తే మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకని అలా చేసే మన సాటిస్ఫాక్షన్. బయట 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 వాళ్ళు చేస్తారు కదా అలాగా. ఇప్పుడైతే ఇంకా డిష్ అవుట్ చేసేసుకున్నాము. పైన లైట్గా స్ప్రింకిల్ అయితే చేసుకోండి కొత్తిమీర ఉంటే కొంచెం బాగుంటుంది చూడడానికి. కొత్తిమీర వేసేసుకుని మళ్ళీ ఒకసారి లైట్గా అలా కలుపుకోండి. కలుపుకున్నాక డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. ఇందులో పెట్టేసుకోండి. పొగలు పొగలు వస్తున్నాయి, జాగ్రత్త కాలుతుంది. అదే మనం egg fried rice చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఎగ్ వేసేసుకుంటాం. అంటే ఆయిల్ వేసేసుకున్నాక ఎగ్ని అయితే వేసేసుకొని ఎగ్ని బాగా కాల్చాక సేమ్ ఇంకింతే ప్రాసెస్ అన్నీ వేసేసుకొని చేసేసుకోవడం. కాకపోతే ఫస్ట్ మనం ఆయిల్ వేసాక ఎగ్ అయితే వేయించుకుంటాం అనమాట. సో అలా అయితే egg fried rice అయితే వస్తుంది. మన మధ్యలో రెడ్ చిల్లీ రెడ్ సాస్ అయితే వేయలేదు. సో టమాటా సాస్ అది మనం అన్నంలో ఎలాగ వేసుకొని తింటామని అదైతే వేయలేదు. కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. మరి గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటారు ఆ టైంలో అయితే మనం red chilli sauce red chilli sauce కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే fried rice అయితే అయిపోయింది కదా, దీన్ని అయితే టేస్ట్ చూద్దాం. ఇలాగా మంచి వర్షంలో fried rice అయితే చేసుకొని ఫస్ట్ నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ అయితే మంచిగా పిండేసుకున్నాను. ఒకసారి అలా కలిపేసుకొని పొగలు పొగలైతే వస్తున్నాయి. ఒక ఒక బయట అయితే తీసుకుందాం. రైస్ కాలిపోతుంది, టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై అవుట్ చేయండి. మీకు in case egg fried rice కావాలంటే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాక ఎగ్ని అయితే కాల్చుకోండి. ఎగ్ అయితే కాల్చుకొని తర్వాత నెక్స్ట్ సేమ్ ఇదే ప్రాసెస్ ఈ విధంగా చేసుకుంటే మంచిగా fried rice అయితే వస్తుంది. వర్షం వర్షం పడుతున్నప్పుడు మంచిగా ఇలా అయితే ట్రై అవుట్ చేసుకొని తినండి, సూపర్గా ఉంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel. Mee Subramanyam.